రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ కొత్తగూడ గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ నూతన పాలక మండలి అధ్యక్షులుగా చిలుక మధుసూదన్ రెడ్డి అధ్యక్షత వహించగా మార్కెట్ పాలక మండలి ఉపాధ్యక్షులుగా సిహెచ్ భాస్కరాచారి మరియు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి సీతక్క, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, మధు యాష్కి, రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ చైర్మన్ మల్రెడ్డి రాంరెడ్డి, రాష్ట్ర టెస్కాబ్ వైస్ చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య, మాజీ ఎంపీపీ బుర్రా రేఖా మహేందర్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ బింగిదాస్ గౌడ్, పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ చైర్పర్సన్ పండుగల జయశ్రీరాజు, Turkayamjal municipality vice chairperson Gundlapalli Haritha Dhanraj, Congress party అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్తకుర్మ మంగమ్మ శివకుమార్, కౌన్సిలర్లు మర్రి నిరంజన్ రెడ్డి, టీపీసీసీ మెంబర్ కౌన్సిలర్ కాకుమాను సునీల్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కొంతం యాదిరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
గడ్డి అన్నారం
అధ్యక్షునిగా నియమించబడినాను.
అధ్యక్షులుగా నియమించబడినాను.
నేను నా పదవి కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలను మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై
రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని
అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సిహెచ్ భాస్కర్చారి అనే నేను తెలంగాణ ప్రభుత్వం చేత
తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
వైస్ చైర్మన్గా నియమించబడినాను.
ఉపాధ్యక్షుడిగా నియమించబడినాను.
నేను నా పదవి కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం
నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలను మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధికై నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా ఒకేసారి చేయాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం పాలకవర్గ సభ్యులుగా నియమించబడినాను.
తెలంగాణ ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం పాలకవర్గ సభ్యునిగా నియమించబడ్డాను.
మేము నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అభివృద్ధి.
నేను నా పదవి కాలంలో మార్కెట్ల చట్టం, నిబంధనలు మరియు బైలా ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ.
మా ఇంటి పెద్దన్న శ్రీ అనుముల రేవంత్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ప్రజలతో పాటు మా ప్రియతమ శాసనసభ్యులు ఈరోజు ప్రమాణం చేయడం జరిగింది. మీకు తెలుసు, గత పది సంవత్సరాలుగా రైతుల పేరు చెప్పి రైతు సంక్షేమాన్ని అభివృద్ధి పరుస్తా అని చెప్పేసి నమ్మించి మోసం చేసి రైతుల గొంతు కోసినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈరోజు పాతాళంలోకి తొక్కిరు. ఏదైతే రైతు సంక్షేమాన్ని కోరుకున్నారో.
మా సోదరుడు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, పెద్దలు స్థానిక ఎంపీ.
స్థానిక ఎమ్మెల్యే మన మల్రెడ్డి రంగారెడ్డి గారికి మరియు రామరెడ్డి గారికి మరియు మరియు మన ఎంపీ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి.
లోనే అతిపెద్ద వ్యవసాయ మార్కెట్ కమిటీ అయిన Gaddiannaram market committee chairman, vice chairman, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ పెద్దలు స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ ఎమ్మెల్సీలకు మల్రెడ్డి రామరెడ్డి అన్న గారికి, భాస్కర్ చారి గారు వైస్ చైర్మన్ గా మా యంగ్ అండ్ డైనమిక్ డైరెక్టర్స్ అందరూ కూడా నా మనస్పూర్వకంగా మీకు అభినందనలు.
పాలకవర్గ కార్య పాలకవర్గ ప్రమాణోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మా సోదరులు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా నా మిత్రుడు కవ్వంపల్లి సత్యనారాయణ శాసనసభ్యులు, అదేవిధంగా ఎమ్మెల్సీ యగ్గ మల్లేశ గారు, బుగ్గారపు దయానంద్ గారు, డిసిపి చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య గారు, అదేవిధంగా పాలకవర్గ సభ్యులు, అదేవిధంగా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, సభ్యులందరికీ నేను ఈ సందర్భంగా వీరికి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఎప్పుడైనా ఆలోచిస్తుందో అనేది ఈ గడ్డిఅన్నారం మార్కెట్ను చూస్తేనే ఆలో అర్థమవుతుందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. గతంలో రెండు వేల పదమూడు పద్నాలుగులో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కోయడ్లో నూట డెబ్బై రెండు.
అన్నారం మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ.
ఎంత అప్పుల పాలు? మూడు లక్షల కోట్లయిందా, నాలుగు లక్షల కోట్లయిందా, ఎన్ని లక్షల కోట్లయిందో కూడా చీకటి జీవోలు చెప్పటి తెలియలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజులు సెక్రటరీ ఈవెన్ సివిల్ సప్లైస్ లాంటి శాఖలో కూడా ఎనభై వేలు తొంభై వేలు. ఏం ఏంటి అంటే ఏది ఏది గొంగళి కూడా కదలే. ఒకటి మాత్రంలో ఆ పిల్లలు కదిలింది. అర్థమైందా? పెట్టిన పెట్టుబడికి ఏం కదిలిందా అంటే లక్షన్నర కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం పిల్లర్లు కదిలినాయి. సరే, అట్లే ఈరోజు ఈ మార్కెట్ విషయం కూడా ఇప్పుడే చర్చ చేస్తున్నాం. మా మల్రెడ్డి రంగారెడ్డి ఏంటంటే రంగారెడ్డి ఈ మార్కెట్ ఈ భూమి మనకు వేల కొద్ది ఎకరాలు ఉన్నాక కూడా చెప్తా ఇప్పుడు వెయ్యిల కొద్ది ఎకరాలు చుట్టుపక్కల ప్రభుత్వ భూమి ఉన్నాక కూడా మన చిన్న దొర గత ప్రభుత్వంలో చిన్న డెబ్బై ఐదు లక్షల కిరాయి కట్టి మళ్ళీ ఇక్కడ దుకాణం పెట్టినాడు. అంటే మన మంత్రి వర్యులు, మన అడవి బిడ్డ, మన తెలంగాణ ఐరన్ ఏ ఇస్తాం మీకే కాదు. ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులకు.
నాకు అత్యంత సన్నిహితులు ఈ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వాన్ని కోరుతూ గ్రామ గ్రామాల వార్డు వార్డులో రంగన్న ఎమ్మెల్యే అవుతాడని చెప్పేసి మొట్టమొదటిగా వినబడిన వ్యక్తిని నేనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవుతాడు, ఇబ్రహీంపట్నంలో రంగన్న ఎమ్మెల్యే అవుతాడని చెప్పేసి ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో స్టేజ్ మీద బల్లా గురించి ఒక నాయకుడు చెప్తా ఉన్నా. మా రంగన్న దసరాకు మరి జన్మదినం ఉంది. దసరాలో ఇబ్రహీంపట్నం ముద్దుబిడ్డ మల్రెడ్డి రంగారెడ్డి గారిని.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఈ రాష్ట్రానికే ఒక సోదరిమణి, ఈ రాష్ట్రంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా సోదరులు పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కార్యక్రమంలో చాలా మంది ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు, మాజీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఈ రాష్ట్ర రోడ్ల రోడ్స్ డెవలప్మెంట్ చైర్మన్ మల్రెడ్డి రామరెడ్డి గారు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులు, రైతులు, అభిమానులు, ప్రెస్ మిత్రులు, ఈనాటి పాలక వర్గానికి అధ్యక్షులుగా ఛార్జ్ తీసుకుంటున్నటువంటి మిత్రుడు మధుసూదన్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ భాస్కరాచారి గారు, సభ్యులందరూ, మార్కెట్ కమిటీ డైరెక్టర్లందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. మనం ఒక్కసారి ఆలోచిస్తే గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ ఒక పెద్ద మార్కెట్ కమిటీ. ఈ మార్కెట్ కమిటీని మార్చాలని మేము గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కోహెడాలో ఒక పెద్ద మార్కెట్ కట్టాలని ఆ రోజు దాదాపుగా మూడు వందల ఎకరాల భూమిని అక్కడ కేటాయించినాం. కానీ పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పాలించినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం ఏమి చెయ్యకపోగా అక్కడ కొన్ని షెడ్లు వేస్తే మనుషులే చచ్చిపోయే విధంగా ఆ కార్యక్రమాన్ని చేపట్టి అక్కడ షిఫ్ట్ చేసినారు. ఆ రోజు మేము ప్రభుత్వంలో లేం, నేను ఎమ్మెల్యేగా లేను, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నాడు. మేమందరం పోయి అడిగితే ఎవ్వని ద్వారా జవాబు రాలేదు. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో రైతాంగానికి, ఈ దేశంలో ఉండేటువంటి పేద ప్రజలకు మన నెత్తి మీద పెట్టిండ్రు. అయినా ఈరోజు ఆ పథకాలన్నీ అమలు చేసుకుంటూ శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఎన్నికల కంటే ముందు వచ్చి పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని, ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు న్యాయం చేయాలని, ఈ రాష్ట్రంలో పట్టడుగున ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, హరిజన గిరిజనుల కోసం రెక్కాడితే డొక్కాడినటువంటి పడాల్సిన పని లేదు. రాబోయేటువంటి రోజుల్లో ఏది ఏమైనా ఈరోజు మీరందరూ ఆలోచించండి. ఈ డెబ్బై లక్షల రూపాయలు కూడా తిరిగి పేదలు రోడ్లు లేని దగ్గర ఉంటే కూడా కష్టాలు వచ్చినప్పుడు ఆమె తిరుగుతుంటే మనం చూసినాం. నిజంగా సీతక్క గారిని మన అందరం కూడా ఒక్కసారి అభినందించమని, అందరినీ చప్పట్లతో ఆమెకు స్వాగతం చెప్పమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ. మీదనే ప్రేమ ఉంటది, దాళ్లకు అండగా నేనుంటా. కాబట్టి ఈ మార్కెట్ను అభివృద్ధి చేయడానికి అన్ని విధాలా ముందుకెళ్దామని చెప్పి తెలియపరచుకుంటూ మీ అందరికీ ఈరోజు చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకు అందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి.
మార్కెట్కు అండదండగా నేనుంటా మధు, నేనున్నా అని చెప్పేస్తూ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా.
ఆడబిడ్డ దీవెనలు ఎప్పుడు కూడా మధుసూదన్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, వారి శాఖకు సంపూర్ణంగా మరి నా ఆశీస్సులు కానీ, మన సీఎం గారి ఆశీస్సులు కానీ, మన క్యాబినెట్ మినిస్టర్స్ అందరి యొక్క ఆశీస్సులు, మన తెలంగాణ ఆడబిడ్డల ఆశీస్సులు, మా సమ్మక్క సారలమ్మ దీవెనలు కూడా ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ కమిటీ సోదరుల మీద ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పెద్దలు మన ఎంపీ గారు మరొక సోదరుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదే విధంగా పెద్దలు రంగారెడ్డి అన్న గారు, మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు, మరి పెద్దలు సత్యన్న గారు, ఎమ్మెల్సీ మల్లేశమన్న గారు, ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా గారు, డిసిసిబి చైర్మన్ గారు మల్రెడ్డి రామరెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్స్, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, పత్రికా మీడియా సోదరులు, మరి ఎప్పటి నుంచో ఇక్కడ అశేషంగా తరలి వచ్చినటువంటి రైతన్నలు, మహిళా సోదరిమణులు, మరి వారి కుటుంబ సభ్యులు, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మా పెద్దలు నా రాజకీయ గురువు మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో నన్ను ఈ రాష్ట్ర అతిపెద్ద పండ్ల మార్కెట్ గడ్డి అన్నారం వ్యవసాయ పండ్ల మార్కెట్కు వైస్ చైర్మన్గా నియమించడం జరిగింది. అదేవిధంగా నాకు దైవ సమానులైన మా మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అదేవిధంగా మల్రెడ్డి రామరెడ్డి గారికి, మరి అదేవిధంగా మా ఎంపీపీ గారికి, మరియు బుర్రా రేఖా మహేందర్ గారికి, జెడ్పీటీసీ గారికి, మా చంద్రకోడ అన్న గారికి, కోఆప్షన్ ఎండి గౌస్ గారికి, మరియు మా గ్రామ పెద్దలు గౌరవనీయులు జక్క సంజయ్ అన్న గారికి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు పేరు పేరున వీరందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా గత పాలకులు చేసిన మోసాలు మరి మనం చూస్తూనే ఉన్నాం. గడ్డి అన్నారం అంటే దిల్సుఖ్నగర్లో ఉండే ఈ మార్కెటు వ్యవసాయ పండ్ల మార్కెటు, దీన్ని కోయడకు తరలించడం జరిగింది గత పాలకులు. మరి ఆ రోజు తాత్కాలికంగా బట్టగుడ్డలతో కట్టిన షెడ్లు ఉండే. ఆ రోజు మా మల్రెడ్డి రంగారెడ్డి గారు మరియు ఇక్కడ స్థానిక నాయకులు అందరూ మరి అక్కడికి వెళ్ళి ఆ రైతులకు ఎన్నో ఇబ్బందులు జరుగుతుంటే అక్కడ ధర్నా చేసి ఈ రైతులకు న్యాయం జరగాలి, ఈ ట్రేడర్స్ న్యాయం జరగాలి, ఈ కమిషన్ దారులకు న్యాయం జరగాలని పోరాడడం జరిగింది. మరి గత పాలకులు ఈ లాజిస్టిక్ పార్కు కేటీఆర్ గారి బినామీ అయిన ఈ లాజిస్టిక్ పార్క్ అతను డెబ్బై మూడు లక్షల రూపాయలు, అక్షరాల డెబ్బై మూడు లక్షల రూపాయలు రెంట్ కట్టడం జరుగుతుంది ప్రతి నెల. ఇప్పటికే దాదాపు ఇరవై కోట్ల రూపాయలు రెంట్కే పోయినాయి. కానీ ఇక్కడ వ్యవసాయ మార్కెట్ ఏమీ అభివృద్ధి చెందలేదు. రైతులకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడికి వస్తే రవాణా సౌకర్యం లేదు, ఒక బాత్రూమ్ టాయిలెట్స్ లేవు. మరి ఎన్నో విధాలుగా రైతులు రైతులకే మనం ఎంతో ఆసరాగా ఉండి రైతులు ఉంటేనే మనం రాజ్యం ఉంటుంది, మనందరం రైతులు చల్లగా ఉంటేనే మనందరం బాగుంటామని తెలియపరుస్తున్నాను. మరి మా ఆయంలో ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మా ఆయంలో మంచి మార్కెట్ ఏర్పాటు చేస్తామని గంటపదంగా తెలియడం జరుగుతుంది. ఈ అవకాశం పెద్దలందరికీ పేరు పేరున ఉదయపూర్వకం.
స్వభ్యం జదో భగమాజుస్వ.
నన్ను కెమెరా వస్తుందా? నన్ను కెమెరా వస్తుందా?